So Raja Saab వస్తున్నాడు, సో ఎలా అనిపిస్తున్నాడు looks?
Yeah, I'm very happy for that actually.
చెప్పండి, పర్లేదు, పట్టుకున్న పర్లేదు, చెప్పండి. చెప్పండి.
సో లుక్స్ ఎలా అనిపించాయి ప్రభాస్ గారు?
Yeah, very nice. నాకు చాలా ఇష్టం ప్రభాస్ అంటే. So I'm very happy to see him really.
so అంటే చాలా వరకు చాలా రోజుల తర్వాత వింటేజ్ ప్రభాస్ చూస్తున్నాం అంటున్నారు ఫ్యాన్స్, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, మేబీ I think so. ఇంకా చూడలేదు నేను, చూసినాక I tell, I give the review next.
Okay, అంటే పండగ సంక్రాంతికి చిరంజీవి సినిమా ఉంది, విజయ్ దళపతి సినిమా ఉంది, సో ప్రభాస్ సినిమా కూడా ఉంది. పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే పోటీ?
మేబీ ఈక్వల్ ఉండొచ్చు, బట్ I like Prabhas కాబట్టి I go for Prabhas.
So one word about Prabhas అంటే ఏం చెప్తారు?
I really love Prabhas.
Okay, ఎప్పటి నుంచి ఫ్యాన్ మీరు?
నేను చిన్నప్పటి నుంచి ప్రభాస్ ఫ్యాన్.
చిన్నప్పటి నుంచి ప్రభాస్ ఫ్యానా?
యా.
ఓకే, సో అంటే కొన్ని ట్రోల్స్ జరుగుతున్నాయి అన్నమాట.
ఓకే.
అదే రాజాసాబ్ని ఆపేస్తామని కొంతమంది అంటున్నారు. ఆపే వాళ్ళకి ఏం చెప్తారు ఒక ఫ్యాన్ గా?
యాక్చువల్లీ ఇంకా మూవీ రిలీజ్ అవ్వలేదు కదా, సో ఫస్ట్ థింగ్ అది ఎందుకు అసలు ఎందుకు ఆపాలనుకుంటున్నారు మీ పాయింట్ ఆఫ్ వ్యూ?
అయితే నిన్న పాట వచ్చింది కదా రాజాసాబ్ నుంచి, సో చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, అది డూప్ పెట్టి చేశారని చెప్పి, మీరేమంటారు?
మీరు ఏమంటారు?
లేదు లేదు, మే రిలీజ్ అవ్వాలి, ఎందుకంటే మేము ఫ్యాన్స్ అందరం చాలా ఎక్కువ కదా ప్రభాస్కి, సో చూడాలి. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే రిలీజ్ అవ్వాలి, అలా ఏం లేదు.
ప్రభాస్ లో నచ్చే క్వాలిటీ ఏంటి?
I like his height.
Okay.
So Prabhas గారు డూప్ పెట్టి
ఏమో, I don't know about that actually. అట్లే పెట్టి డాన్స్ ఎందుకు చేస్తారు? అట్లా ఎందుకు చేస్తారు? ఆయన పెద్ద హీరో కదా, అలా ఎందుకు చేస్తారు? అలా ఏం చేసి ఉండరు నా opinion, I don't know.
అంటే ప్రభాస్ గారు డాన్స్ చేయరు అని చెప్పి చాలా మంది ట్రోల్.
రిలీజ్ అయిన తర్వాత కదా చూడాలి మనం, రిలీజ్ అయిన తర్వాత ఒకసారి చూస్తే తెలుస్తుంది నిజమా అబద్ధమా అని చెప్పేసి.
సో మీకు ఎలా అనిపించింది పాట?
I'm very, నేను వెళ్ళి ఖచ్చితంగా చూస్తాను.